ఆ టైంలో ఇప్పుడున్న టీచర్లకి డిఫరెన్స్ ఏంటంటే డెడికేషన్ ఉండే ఆ టైంలో కూడా. ఇప్పుడు కూడా లేదని కాదండి. మా వైఫ్ వాజ్ అ టీచర్. ఆమె ఆల్మోస్ట్ ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు పనిచేస్తుంది. ఆమె సెంట్ ఆన్స్ నుంచి ఇంటర్నేషనల్ స్కూల్ ఓక్రిడ్జ్ దాకా ఆమె she was teaching. కానీ ఇప్పుడు కూడా డెడికేషన్ ఉందంటే ఉంది, కానీ పిల్లల ఎక్స్పెక్టేషన్స్ మారిపోయింది, పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్ మారిపోయింది. ఇప్పుడు ముందు ఎట్లా ఉందంటే పేరెంట్స్ టీచర్ని సపోర్ట్ చేస్తుండే. ఏమన్నా మన దగ్గర పీటీఏ మీటింగ్లు ఎక్కువ లేకుండా ఆ టైంలో అస్సలు లేకుండా. ఇప్పుడు పీటీఏ మీటింగ్లు ఏమంటే టీచర్ ఎంత తప్పు చేస్తున్నారని వాళ్ళు they are finding out అన్నారు పేరెంట్స్. మన పిల్లలు ఏం చేస్తున్నారని చూడట్లేదు. ఆ టైంలో మనం కష్టపడి మన హోంవర్క్లు కానీ మిగతా చేసుకున్నాము, మన టీచర్లు మనం మోటివేట్ చేయడము. ఫర్కుందా మ్యామ్ గురించి మాట్లాడు చాలామంది కామెంట్లు కూడా చెప్పారు ఆమె గురించి. She's no more now, but ఆమె మెమరీ ఎక్కడ కూడా ఉంది ఇప్పుడు కూడా. అంటే కొంతమంది నాకు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఒక సినిమా ఉంది, మన ప్రేక్షకులు కూడా చూడ, డెడ్ పోయెట్ సొసైటీ అని చెప్పి రాబిన్ విలియమ్స్ది. అది ఆస్కర్కి నామినేట్ అయింది. I think it's eighty four movie, nineteen eighty four. And Peter Weir, Australian director, direct చేసిన సినిమా. ఒక టీచర్ లైఫ్ గురించి చూపించారు. ఒక ఇంగ్లీష్ పబ్లిక్ స్కూల్లో ఒక పోయట్రీ నేర్పిస్తున్న ఒక teacher, Robin Williams, Dead Poet Society. In fact carpe diem అనే ఒక వర్డ్ ఉంది, లాటిన్ వర్డ్ దాంట్లో, that I used in my నా నా ఫేస్బుక్ అకౌంట్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఎక్కడ ఉంది ఆ వర్డ్ అది. That seize the day అంటారు. ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు దాన్ని పట్టుకోవాలి మనం, అది చాలా ఇంపార్టెంట్.
పట్టుకోవాలి.
మళ్ళీ అది రాదు, ఒకసారి తిరిగి రాదు ఆపర్చునిటీ.